సో ishta life అంటే ఇష్టమైన జీవితం. సో నేనైతే చాలా విషయాలు తెలుసుకున్నాను. ఇంకా మీ మాటల్లో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాను.
తప్పకుండా.
మీ మాటల్లో చెప్పండి.
సో మీరే అన్నారు కదా, ఒక ఇష్టమైన జీవితం కదా, ఎలా వస్తుంది ఇష్టమైన జీవితం?
అవును.
రెగ్యులర్గా మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆరోగ్యం, ఆనందం ఉంటే చాలు. ఆనందం అంటే మీరు ఇందాక కాఫీ తాగారు, ఒక జ్యూస్ తాగారు, రైట్? సో మా వాళ్ళతో మాట్లాడారు, ఎలాగ ఎక్కడైనా ఒక కమర్షియల్ బిట్ మాట్లాడారు ఎవరైనా?
అవును, నిజంగానే. లేదు.
సో ఎందుకంటే అది ఇంపార్టెంట్.
<chuckles>
అది జీవితంలో రావాలి, రెగ్యులర్ జీవితంలో రావాలి.
యాహ్!
ఇందాక తను వచ్చారు, ఏమన్నారు? నీతో ఉండి మాట్లాడితే చాలా తగ్గిపోద్ది అమ్మకి అని అన్నారు.
అవును.
ఇది ఇష్టమైన జీవితం.
అవును.
So we are not a great professors అలాంటి ఏం కాదు.
కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్‌కెళ్తే భయం ఫస్ట్.
భయపడుతున్నారు. యా,
ఏం టెస్ట్‌లు చేస్తారు? రిపోర్ట్స్ ఎలా ఉంటాయి? మన ప్రాబ్లమ్ ఏంటి?
అవును, అవును.
ఫస్ట్ ఆ భయంతోనే ఎళ్తాము. మనం హాస్పిటల్ నుంచి వచ్చేటప్పటి వరకు కూడా ఆ భయం కంటిన్యూ అవుతూ ఉంటది. సో నాకేమనిపించిందంటే అసలు నాకైతే అసలు కమర్షియల్‌గా అనిపించలేదు. ఒక ఫ్యామిలీలా అనిపించింది. నాకైతే it's a great experience. Because ఒక హాస్పిటల్‌కెళ్తే అమ్మ బాబోయ్! ఏం టెస్ట్‌లు చేస్తారు? రిపోర్ట్స్ ఎలా ఉంటాయో? వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు అంత టెన్షనే. చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ చూసాను ఇక్కడ. సో నాకేమనిపించిందంటే ఇక్కడికొస్తే 100% సొల్యూషన్ దొరుకుతది. Because ఒక టాబ్లెట్‌తో దొరకని సొల్యూషన్ ishta life కంపల్సరీగా దొరుకుతదని అనిపించింది. అది నా అభిప్రాయం.
మేబీ అది ఒక హార్మోన్ క్యాప్సూల్, అంటే ఒక ఫీలింగ్స్తో క్యాప్సూల్.
యెస్.
వచ్చిన వాడిని ఏంటంటే మన పేషెంట్ అనుకో.
యాహ్!
సో వాడు ఏదో బాధతో వచ్చాడు, ఇక్కడ ఉపశమనం కోరుకుంటున్నాడు.
అవును.
ఆ బాధ సైకలాజికల్, ఫిజికల్, మెంటల్ అనేది మనం విడదీసి పెట్టేస్తాం.
ఓకే.
సో చాలా మందికి ఏంటంటే ఇప్పుడు మనం నాడి చెక్ చేస్తే వాళ్ళ ఒరిజినాలిటీ తెలిసిపోతుంది.
ఓహ్!
అది సైకోసోమాటిక్ డిజార్డర్ అవ్వచ్చు, అంటే మానసిక ఇంట్లో వైఫ్ హస్బెండ్తో కానీ ఇంట్లో పెద్దవాళ్ళతో ప్రాబ్లం అవ్వచ్చు కదా.
ఓకే. ఓకే.
ఆ టెన్షన్ అతను క్యారీ ఫార్వర్డ్ చేసుకొని వస్తారు, చూడడానికి బాగుంటారు. కానీ ఎప్పుడైతే లాజికల్, సైకలాజికల్ అర్థం చేసుకుంటే ఓహో అన్నీ వస్తాయి.
నాడిపతితో అన్ని విషయాలు తెలుస్తాయా?
ఇప్పుడు మర్మ అంటే ఏంటి?
ఓకే.
మన బాడీ లోపల ఉండేవేమో తెలిసిపోతాయి.
ఓకే.
అట్లా నాడిపతిలో కూడా తెలిసిపోతుంది.
ఓకే.
సో నాడి వైద్యం అనేది పూర్వకాలంలో మనిషి మాట్లాడేవాడు. ఏంటి నీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏంటంటే పిల్లకి పెళ్ళి అవ్వట్లేదండి, అది ఇక్కడ అవుతాం.
ఇప్పుడు ఓపెన్ అప్ కూడా అవ్వట్లేదు కదా! అదే.
మేబీ ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అవ్వకపోవచ్చు, తర్వాత మమ్మల్ని ఎప్పుడైతే గ్యాదరింగ్ ఆలోచించుకుంటూ మనుషులు ఎక్కడ కమర్షియల్గా కనబట్లే కదా, చెప్తే బాగుంటుంది.
ఓకే. అండ్ అలాంటి అట్మాస్ఫియర్ కూడా మీరు క్రియేట్ చేస్తున్నారు
ఎస్ ఎస్ ఎస్. ఇప్పుడు ఈ రూమ్ ఉంది చూడండి, ఇక్కడ హాయిగా ఉంది. సో ఈ రూమ్ పేరంటే సత్సంగం, వచ్చి మాట్లాడిస్తా.
కోజీగా. యాహ్! ఓకే. అచ్చా!
సో ఇక్కడికి వచ్చితే ఏంటంటే ఓపెన్ అయిపోతారు.
యాహ్!
వాళ్ళకి ఏదో సంపార్ట్ అంటే ఈ వైబ్రేషన్ అలా పెట్టుకున్నాం.
Because హాస్పిటల్‌కెళ్తే ముందు మనకు భయమే. ఏం చెప్తారో అండ్ ఎక్కువగా అన్ని చెప్పం కూడా. ఎందుకంటే మళ్ళీ దానికి ఎన్ని మెడిసిన్స్ యాడ్ ఆన్ చేస్తారో అని భయం ఉంటది.
చెప్పండి, అది ఎక్కువ భయం. సో ఇక్కడ ఎవరిని భయపెట్టం. సో వీలైతే ఆ భయాలు తగ్గించేది ishta life అండి.
యాహ్! ఓకే.
సో ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసులు ఉంటాయి. మనిషిని పూర్తిగా ఎంగేజ్ చేయాలి. మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 6-7 వరకు వాడిని ఎంగేజ్ చేయాలి.
ఓకే.
సో అందులో భాగంగా మనం దినచర్య చెప్తాం, అంటే వాళ్ళకి తగ్గట్టుగా, వాళ్ళ Professional తగ్గట్టుగా చెప్తాం.
అచ్చా! Okay. Okay.
ఓ భీముడు వచ్చాడు అనుకో, నువ్వు బాగా తినాలబ్బా, నువ్వు బాగా కొట్టాలబ్బా అని చెప్తాం. ఓ ధర్మరాజు వచ్చాడు అనుకోండి, వాడికి బాబు నువ్వు ధర్మంతో ఉండాలి, మైండ్ ఎక్కువ వాడాలి, ఫిజికల్ తక్కువ వాడాలి చెప్తాం.
Okay.
ఒక అర్జునుడు వచ్చాడు అనుకో, నువ్వు కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండాలి అని చెప్తాం. అంటే వాళ్ళ ప్రొఫెషన్ బట్టి అలాగా ఏమైతే కావాలో చెప్తాం.
ప్రొఫెషన్ బట్టి.
That's comes under మర్మ.
ఓకే. ఫుడ్ రిస్ట్రిక్షన్స్ చాలా ఉంటాయా?
రిస్ట్రిక్షన్ కాదు, చేంజెస్ ఉంటాయి.
ఓకే.
వద్దు అంటేనే ప్రాబ్లం. మనిషి ఎవడు వాళ్ళు, ఇప్పుడు నేను నాన్ వెజ్ తినద్దానని అనుకోండి, నేను రాక్షసులా కనబడతా.
ఓకే. ఓకే.
సో అలా కాకుండా నాన్ వెజ్లో చేంజెస్ బాడీకి ఏదైతే సెట్ అవుతుందో అది చెప్తాం.
ఓకే.
అది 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 వైద్యం, నాడి వైద్యంలో.
అంటే స్ట్రిక్ట్ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏముండవు. దానిలో చేంజెస్ చెప్తారు.
పుట్టిందే మనం తినడానికి, అందులో మళ్ళీ రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టద్దు, changes.
హ్మ్. because ఇప్పుడు ఉన్న ఉరుకులు పరుగుల జీవితంలో సో కంప్లీట్‌గా ఇలాగే ఈ టైంకి తినాలి, ఈ ఫుడ్డే తినాలంటే కొంచెం కష్టమే ఆఫీసెస్‌కెళ్ళే వాళ్ళకి, 9 to 6 షెడ్యూల్ ఉన్న వాళ్ళకి.
అవును.
సో మీరు చేంజెస్ చెప్తారు.
ఫర్ ఎగ్జాంపుల్ వెయిట్ ఎక్కువ ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఏంటంటే వెయిట్ లాస్ అన్న వేస్ట్ లాస్ అంటాం.
హ్మ్. ఓకే.
చాలా మందికి ఏంటంటే వేస్ట్ ఆ బాడీలో ఎంత వేస్ట్ ఉందో మనం మెజర్ చేసి చెప్తాం.
ఫ్యాట్ లాసా? ఓకే. ఓకే.
దానికి ఎట్లా యోగాలు అవుతుందా, ఫుడ్లో అవుతుందా, మసాజ్లు అవుతుందా, వాళ్ళకి ఏదైతే చేంజెస్ కావాలో అవి చెప్తుంటాం. సైకలాజికల్ కొన్ని స్ట్రెస్లు ఉంటాయి, దానివల్ల ఓవర్ ఈటింగ్ ఉంటుంది, లేకపోతే తక్కువ తింటారు, అవన్నీ మనకు అర్థమైపోతాయి.
ఓకే. అవును.
అవి ఒకటే చేసి పెడతాం అట్లా.
అది కరెక్టేనండి. Because stress ఎక్కువుంటే ఎక్కువైనా తినేస్తాం, లేకపోతే తినకుండా అయినా ఉంటాం.
అవన్నీ ఇక్కడ చెక్ చేస్తూ చేసుకుంటాయి.
ట్రూ. హ్మ్.
మన దగ్గర ఆయుర్వేదం ఉంది, న్యూట్రిషన్ ఉంది, యోగా ఉంది, మర్మ ఉంది. సో డిఫరెంట్ కేటగిరీ. ఈ మధ్యన పంచకర్మ కూడా పెట్టాం.
ఓకే. పంచకర్మ అంటే?
చాలా మందికి 5 రకాల క్రియాస్, వెయిట్ లాస్ క్రియాస్, Waste loss క్రియాస్.
అచ్చా! Okay. Okay.
ఇప్పుడు ఓవర్ టెన్షన్ ఉంటారు, వాళ్ళకి శిరోధార చేయిస్తాం, మర్మ పాయింట్స్తో శిరోధార. చాలా వరకు ఈ పంచకర్మ అంటే ఒక నెగిటివ్ ఇంప్రెషన్ ఉంది, దాన్ని ఏం చేస్తాం, ఒక చిన్న మర్మత యాడ్ చేస్తాం.
ఓకే.
ఒక పాయింట్స్ అండి, ఒక పాయింట్ని మనం యాడ్ ఆన్ చేసుకుంటూ ఉంటాం అట్లా.
Okay.
అంటే ఇవన్నీ ఏంటంటే ఒక ఫ్యామిలీకి గ్రేడ్ అంతే. పిల్లాడికి ఎక్కువ తీపి కావాలన్నప్పుడు తీపి ఎక్కువ పెంపించడం, మార్పులు, తీపిల్లో మార్పులు వాళ్ళకి చెప్పేటట్లు ప్లాన్ చేస్తాం.
అచ్చా! ఓకే.
సో పర్సనల్ కన్సల్టెంట్ ఉంటుంది, టైలర్డ్ మేడ్ ఉంటుంది. కొన్ని లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, సీతం చెప్తారు.
ఓకే. యూజువల్లీ స్కిన్ ప్రాబ్లమ్స్‌కి పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు కదా! మామూలుగా. ఇక్కడ ఉంటదా?
అది మిత్ ఒక్కొక్కటి ఉంటుంది. సోరియాసిస్ ఉంటుంది, ఎగ్జిమా ఉంటుంది, చాలా వరకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి.
Yeah! Okay.
అది మోస్ట్లీ ఏ రూట్ కాజ్ అనేది చెప్పి చెప్తాం.
Okay.
Madam వాటర్లో చేంజెస్, స్నానంలో చేంజెస్, బట్టల్లో చేంజెస్.
Okay.
Even చాలా మందికి ఈ వాటర్ కదా కెమికల్స్ వాడతారు బట్టలు ఉతుక్కోవడానికి, అది కూడా చెప్తాం.
Okay.
ఆ రూట్ కాజ్ తెలుసుకొని అది చెప్తా ఉంటాం.
Because skin problems కూడా ఎక్కువ అగ్రివేట్ అయ్యేది వింటర్ ఆ సీజన్‌లోనే. సో, అప్పుడు కూడా మనం కంట్రోల్‌లో ఉంచడానికి ఏమైనా చేయగలమా? ట్రీట్మెంట్ ఉంటదా?
చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు. సో చాలా వరకు స్వెట్ రాదు.
ఓకే.
స్వెట్ రాకపోవడం వల్ల ఇంటర్నల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఓకే.
అందుకని సో లేడీస్ వరకు అయితే తిని హ్యాండిల్ చేస్తూ ఉంటారు. కొందరు Emotions ఉంటాయి కదా, అవన్నీ చాలా ఫ్రీగా అయిపోతూ ఉంటాయి.
Okay. Yeah! And how about diabetes and BP అండి? ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇప్పుడు ఎలా చెప్తున్నారంటే ఇంకా జీవితాంతం మందులు వాడాల్సిందే.
<laughs>
సో దానికి ఏంటి సొల్యూషన్?
అది లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ అండి.
Okay.
చాలా మంది డయాబెటీస్ తగ్గింది. ఎందుకు తగ్గింది అంటే మేము 10 రకాల ప్రశ్నలు వేస్తాం. డయాబెటిక్ అంటే బ్లడ్ శాంపిల్స్, యూరిన్ శాంపిల్స్ కాదు.
Okay.
వాళ్ళకి ఒక 10 రకాల సిమ్టమ్స్ అడుగుతాం. మీరు పాస్ట్ ఆలోచిస్తారా, ఫ్యూచర్ ఆలోచిస్తారా, రుచుల్లో ఏది కావాలి, మీ సైకలాజికల్ సిస్టమ్ ఎలా ఉంటుంది, స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉంటాయి, యూరిన్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఆలోచిస్తే, అంటే ఇది నేను చెప్పేది కాదు, ఆయుర్వేదంలో ఉంది.
Okay. ఓకే.
ఆ ప్రశ్నలు అడిగితే దాన్ని బట్టి వాళ్ళు డయాబెటిక్ కాదని చెప్తాం.
Okay.
దానికి ఫుడ్ రెస్ట్రిక్షన్స్ చేంజెస్ కానీ, లేకపోతే ఎన్విరాన్మెంట్లో చేంజెస్ కానీ అవి చేస్తే చాలు, అంతే. సో ఇవన్నీ లైఫ్ స్టైల్ డిజార్డర్లు కదా.
Yeah! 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 So ముందు ఏంటంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడికి వచ్చి ముందు ఓపెన్ అప్ అవుతారు.
Yeah,
మనసులో ఉన్నది చక్కగా షేర్ చేసుకుంటారు. అండ్ వీళ్ళు పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఇవ్వగలరని నమ్మకం కలిగింది నాకు.
<laughs> thank you, thank you.
Thank you.
So ఇంకా ఎక్కువ అంటే సైకలాజికల్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో అవి ప్రాబ్లమ్స్, పిల్లలకి తల్లిదండ్రులకి ఉండే ప్రాబ్లమ్స్, తల్లిదండ్రులకి మళ్ళీ పిల్లలకి, అంటే చిన్న పిల్లల నుంచి తల్లిదండ్రులకి, పెద్దవాళ్ళ నుంచి తల్లిదండ్రులకి,
యాహ్! ఎందుకంటే మనం అనుకుంటాం పిల్లలు అర్థం చేసుకోవట్లేదు. పిల్లలు అనుకుంటున్నారు మన పేరెంట్స్ అర్థం చేసుకోవట్లేదు అని.
మన ఇద్దరికి మధ్యలో 20 years gap ఉంది. ఆ గ్యాప్ మేము ఏం చేస్తామంటే, నువ్వు పిల్లలా ఆలోచించి అంటాం, నువ్వు తల్లిలా ఆలోచించి అంటాం.
యాహ్!
అప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ కొంచెం కౌన్సిలింగ్ వెరీ ఇంపార్టెంట్.
వాళ్ళ ప్లేస్‌లో ఉండి ఆలోచించమంటారు.
అలాంటివి ఈ సత్సంగం అనే రూమ్లో జరుగుతూ ఉంటుంది.
అచ్చి.
సో ప్రతి దానికి ఉంది సొల్యూషన్. అది మాటతో అవ్వచ్చు, మందుతో అవ్వచ్చు, ఆహారంతో అవ్వచ్చు, సో ఒక క్రియతో అవ్వచ్చు.
ఓకే.
అవన్నీ మనం అర్థం చేసుకొని చెప్తాం. It's an holistic platform.
హ్మ్.
Ishtalife అనేది మీరు అన్నట్టు అన్ని రకాలు ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు చాలా ఉంటాయి, అది కూడా వస్తారు అట్లా.
ఆ! కరెక్ట్.
So there is a solution. సరే మా వల్ల కావట్లేదు, మీ వల్ల అవుతుంది, రిఫర్ చేస్తాం, రైట్?
ఓకే. ఓకే.
మీరు మంచిగా మాట్లాడతారు, పాట ద్వారా మాకు తగ్గింది అనుకోండి, విష్ణుప్రియ గారు చెప్తా ఉంటారు అట్లా, రైట్?
ఆ! <laughs> మ్యూజిక్ థెరపీ.
సో మీరు చెప్తే మీరు మ్యూజిక్ థెరపీలో మీరు చేస్తారు అట్లా.
యాహ్!
ఈ రోజుల్లో సత్సంగం కూర్చొని మాట్లాడే వాళ్ళు లేరు. లాంగ్ బ్యాక్ ఏం కాదులేండి ఓదార్చేవారు, అది లేకుండా పోతుంది అట్లా.
అవును.
అవన్నీ మనం ఫ్రీ చేసి పెడతాం అక్కడ ఆశ్రమం గురించి.
ఎందుకంటే మనిషి కష్టంలో ఉన్నప్పుడు మనము మన చెయ్యి అందించకపోయినా అట్‌లీస్ట్ ఒక హెల్పింగ్ హ్యాండ్ అంటే హెల్పింగ్ షోల్డర్ మాట ద్వారా అయినా మనం వాళ్ళని అంటే ఓదార్చొచ్చు.
Correct correct correct.
అలా అనిపించింది ఇక్కడికొస్తే నాకు.
Thank you, thank you.
<chuckles>
చాలా రోజుల నుంచి మనం ఎప్పుడో కలుద్దాం అనుకుంటున్నాం, ఇది ఒక రైట్ టైం అనుకున్నా నేను.
అవును. True. True. True.
So అందుకని
సో నాకింకా ఇంకో విషయం తెలుసుకోవాలనుందండి. మీ ఆశ్రమం గురించి. పటాన్చెరులో ఆశ్రమం ఉందని చెప్పారు.
అవును,
సో దాని గురించి చెప్పండి.
మాకు 20 ఆవులు ఉన్నాయి. ఫస్ట్ లక్ష్మీనారాయణ అని 2 ఆవులతో మొదలు పెట్టాము.
హ్మ్. ఓహ్!
ఇది మా లక్ష్మి.
ఫస్ట్.
ఫస్ట్ ఆవు.
ఓకే.
సో గోశాలలో ఉన్నప్పుడు దాని తల్లి చనిపోయింది. సో అప్పటి నుంచి ఈయన పెంచుకోవడం మొదలు పెట్టారు.
ఓకే.
తర్వాత మా పెళ్ళయిన తర్వాత లక్ష్మిని ఇంటికి తీసుకొద్దాం అనేసి అన్నారు. మరి లక్ష్మి ఒక్కరితో ఎలా వస్తుంది, దాంతోపాటు ఎవరైనా దూడ ఏదో ఒకటి కావాలి కదా అని చెప్పి ఆశ్రమంలో మాతాజీని అడిగాం. ఏదన్నా కొంచెం అవసరం లేనిది పాలు మర్చిపోయింది దూడ ఏదన్నా మగ దూడ ఉంటే ఇవ్వండి అనేసి అడిగాం. అడిగితే నారాయణ ఇచ్చారు. నారాయణ వచ్చేసరికి మాత్రం చిన్న పిల్లాడు అయిపోతాడు నా దగ్గరకు వచ్చేసరికి. ఇట్లాగా చిన్నప్పుడు ఎట్లాగైతే వాడిని నేను ముద్దు చేసేదాన్ని ఇంకా అట్లాగే నీ తల 2 కేజీలు ఉందిరా అంట, అయినా సరే ఇలా వాల్చేస్తాడు, భుజం మీద వాల్చేసి మాట్లాడితే మన ఎమోషన్స్ అర్థమవుతాయి.
ఓహ్! అర్థమవుతదా మీరేం చెప్తున్నారో? ఎమోషన్స్ అర్థమవుతాయి.
బేసికలీ ఎమోషన్స్ బాగా అర్థమవుతాయి.
ఓకే. పిలిస్తే?
చాలా ఎమోషనల్. పిలిస్తే పలుకుతారు,
చూస్తాడు.
ఓకే.
పిలిస్తే పలుకుతాయి, లేవమంటే లేస్తాయి, రమ్మంటే వస్తాయి.
యూజువల్లీ ఒకటి విన్నానండి నేను. మామూలుగా ఇప్పుడు బయట పాలు ప్యాకెట్స్ అవి కొంటాం కదా!
అవును
పాలని I mean to say ఆవుల్ని కట్టేస్తారు కాబట్టి అవి పాలు కూడా అంతే బాధగా ఇస్తాయి అని. సో, మనం పెంచిన విధానం కూడా చాలా ఇంపార్టెంట్ అని.
అవును, చాలా ఇంపార్టెంట్.
దాని గురించి మీరేం చెప్తారు?
సో అదే ఇప్పుడు అలా చూసుకుంటే లక్ష్మికి ఫస్ట్ బేబీ పుట్టినప్పుడు రుద్ర వాడి పేరు, పుట్టినప్పుడు ఎవరిని రానివ్వలేదు, మమ్మల్ని ఇద్దరిని తప్పితే ఇంకెవరిని నమ్మలేదు.
ఓకే.
అది బయట అసలు ఎవరిని ఎవరు వచ్చినా సరే చాలా కోపంగా ఉండేది.
ఓకే.
మా ఇద్దరికి మాత్రం ఇచ్చేది.
ఎలా తెలిసింది మీకు కోపంగా ఉందని?
అగ్రెసివ్ అంటారు.
అగ్రెసివ్. అచ్చా!
అగ్రెసివ్ గా ఉంటుంది, అగ్రెసివ్ గా ఉంటుంది, కొమ్ములు ఇసురుతుంది, అట్లా ఉంటుంది.
అగ్రెసివా? ఓకే. ఓహ్ my God! ఆ!
సో దాని బేబీ దగ్గరికి ఎవరు రాకూడదు, సో ప్రొటెక్ట్ చేసుకోవడం అది.
ఓహ్! దాన్ని బేబీని ప్రొటెక్ట్ చేసుకుంటది. యాహ్! యాహ్!
సో అలాంటప్పుడు మీరు వేరే పాలు తీయాలి అని ఎలా అనుకుంటారు? సో రానివ్వవు అవి, అదే కోపంతో ఇస్తాయి పాలు కూడా.
అచ్చా!
సో అదే ఎమోషన్.
ఓహ్!
ఒక అమ్మ మామూలుగా మనమే చూసుకోవచ్చు, తల్లి నుంచి బిడ్డకి ఎన్నో రోగాలు వస్తాయి. పాలు ఇచ్చే టైంలో బిడ్డకి ఏమైనా కొంచెం జలుబు జ్వరం వచ్చింది అంటే అమ్మకి చెప్తారు ఫుడ్, బిడ్డకి ఏదో చేయమని, బిడ్డకి ఏదో మెడిసిన్స్ ఇవ్వరు.
హ్మ్.
సిమిలర్ గా తల్లి పాలు ఇచ్చేటప్పుడే తన ఎమోషన్స్ ఎప్పుడైతే అలా అగ్రెసివ్ గా ఉండడం అలా ఉన్నాయో పాలు కూడా అలాగే వస్తాయి.
పాలు కూడా అలాగే వస్తాయి. అదే. హ్మ్.
సో దాన్ని మనం ప్రేమించి తీసుకోవాలి కానీ బాధ పెట్టి ఇబ్బంది పెట్టి తీసుకోకూడదు.
అదే. అదే. సో, ఆశ్రమంలో లైక్ ఫెస్టివల్స్ ఎలా ఉంటదండి అసలు? అసలు మీ మాటల్లో నాకు నిజంగా ఆశ్రమం చూస్తున్నట్టే అనిపిస్తుంది. సో, మీ మాటల్లో చెప్పండి. ఎలా ఉంటాయి ఫెస్టివల్స్ అవి?
ఆశ్రమం ఒక గ్రేట్ ఎన్విరాన్మెంట్.
ఓకే. మనం అక్కడికెళ్ళి ఉండొచ్చా?
ఏంటంటే ఉండొచ్చు, స్టే చేయొచ్చు.
స్టే చేయొచ్చా?
స్టేకి కూడా మాకు రూమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ రూమ్స్ లో మామూలు అందరూ బయట వాళ్ళు కూడా రావచ్చు.
అంటే మాలాంటి వాళ్ళు, బయట వాళ్ళు కూడా రావచ్చా? ఓకే.
ఫుల్ రూమ్స్ ఉన్నాయి. మేము usually monthly once camp conduct చేస్తూ ఉంటాము, హెల్త్ క్యాంప్స్, బాడీ డీటాక్స్ అక్కడే.
ఓకే. అచ్చా! అక్కడే. ఓకే.
సో బాడీ డీటాక్స్ ఏంటంటే బాడీ అండ్ మైండ్ డీటాక్స్ పెట్టాం మేము. అది బాడీ డీటాక్స్ అంటే యూజువల్లీ యోగా క్రియాస్ అంటారు.
ఓహ్! ఓకే.
యోగా క్రియాస్ తోటి ఇంటర్నల్ గా బాడీ డీటాక్స్ చేసే పద్ధతులు ఉన్నాయి.
ఓకే.
సో దాని ద్వారా చేయిస్తాం. అది చేయిస్తూ మెంటల్ డీటాక్స్ కూడా అవుతూ ఉంటుంది.
ఓకే.
ఏంటంటే ఒక 3 days జనాలు అక్కడే ఉండిపోవడంతో ఏంటంటే ఓపెన్ అప్ అయిపోతారు.
ఓకే.
అంటే అక్కడికి వచ్చే వాళ్ళు 3 days అక్కడ ఉండాలి.
3 డేస్ అక్కడ ఉండాలా? ఓకే. అది ఎప్పుడు ఉంటది క్యాంప్?
క్యాంపు మంత్లీ వన్స్ ఉంటుంటుంది, మంత్లీ వన్స్ ఉంటుంది.
ఓహ్! మంత్లీ వన్స్ ఉంటదా? అచ్చా! అచ్చా!
సో అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా అంటే ఏజ్ వైజ్ గా ఒకళ్ళని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళు అంటే ఇప్పుడు నేను Interaction ఉంటుంది.
Interaction.
మేము ఏంటంటే స్పెసిఫిక్ టాపిక్స్ తీసుకొస్తాం, అత్త కోడళ్ళు ఎలా ఉంటారు, హస్బెండ్ అండ్ వైఫ్ ఎలా ఉంటారు, ఇలాంటి స్పెసిఫిక్ టాపిక్స్ తీసుకొస్తాం.
Wow! Okay.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఒక కోడలు తన అత్తకి తన వ్యూ చెప్పింది అంటే నచ్చదు, అదే వేరే అమ్మాయి చెప్తుంది అంటే ఓహో అంటే కోడలు ఇలా ఆలోచిస్తారు అనే ఆలోచన పుడుతుంది.
ఆలోచిస్తారు.
ఓకే. ఓకే.
దానివల్ల ఏంటంటే ఇట్లా అంటే ఫ్యామిలీ అంటే ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫ్ ని రమ్మంటాం, మళ్ళీ అత్త కోడళ్ళు కాదు.
<coughs> అదే.
సో ఈ అత్త కోడలు అత్త మాయ ఒకసారి, హస్బెండ్ అండ్ వైఫ్ ఒకసారి అట్లా వస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
దానివల్ల ఏంటంటే మేము మాట్లాడిస్తాం, ఓపెన్ అప్ అవుతారు, డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళందరూ కలుస్తారు.
ఓకే.
సో అత్త కోడలు టాపిక్ తెచ్చినప్పుడు ఆ అత్తలు అలా బిహేవ్ చేయాలి కదా, కోడళ్ళు ఇలా బిహేవ్ చేయాలి కదా అనుకుంటూ వాళ్ళ కాన్వర్సేషన్ వాళ్ళకే సొల్యూషన్ దొరుకుతుంది.
అంటే ఒక అత్తగారు కోడల్ని అర్థం చేసుకోరు, కానీ వేరే కోడళ్ళు చెప్తే అవును కదా నేను ఇదే ప్రాబ్లం ఉన్నాను కదా అనే సిస్టమ్,
అచ్చా! ఆ! ఆహా! ఇదే ప్రాబ్లమ్ నేను ఫేస్ చేస్తున్నాను కదా!
అవును.
నా కోడలు కూడా మేబీ ఇలాగే ప్రాబ్లం అవ్వచ్చు కదా అని ఆలోచిస్తారు.
ఓకే.
సో అది ఎక్కువ జరుగుతాయి అట్లా. అది ఆశ్రమంలో ఉండే ప్రాబ్లం.
ఓకే.
అలాగే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో ఇష్యూస్ ఉంటాయి. సో ఆ ఇష్యూస్ ఉన్నప్పుడు ఏంటంటే మాట్లాడుకునే కొద్దీ ఏంటంటే ఆహా నీకు ఇలాంటి సొల్యూషన్ దొరికింది, ఓకే నేను ఎలా చేస్తే నా హస్బెండ్ తోటి ఇంకా బెటర్గా బిహేవ్ చేయగలుగుతాను, ఆర్ హస్బెండ్ ఎలా బెటర్గా నాతో బిహేవ్ చేయగలుగుతారు, సో కమ్యూనికేషన్ అనేది ఎలా ఉండాలి, ఇట్లాంటివన్నీ వాళ్ళు మనం జస్ట్ టాపిక్ చెప్పి వదిలేస్తాం, వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట.
ఓకే.
సో ఒక్కొక్కళ్ళకి సొల్యూషన్ ఆటోమేటిక్గా దొరుకుతుంది,
యాహ్! యాహ్! సో, మీ మాటల ద్వారానే ఇంత బావుంటే, ఎక్స్‌పీరియన్స్ చేసిన వాళ్ళకి ఇంకెంత
చాలా
అంటే నేను
బావుంటదో.
బాగుంటుంది.
ఎందుకంటానంటే
సో, 3 రోజులు అక్కడే ఉంటారు.
ఉంటారు.
అక్కడ ఉంటా, ఎందుకంటే ఆశ్రమాలు చాలా వరకు ఏంటంటే వెయిట్ లాస్ ఆశ్రమాలు ఉన్నాయి, ఎవ్రీ మంత్ ఉంటుంది.
ఓకే. ఎవ్రీ మంత్ ఉంటదా? ఓకే.
ఇప్పుడు మా లక్కీ కోసం చాలామంది అడిగితే 365 days open చేస్తున్నాం.
అచ్చా!
అంటే ఎవ్రీ డే ఎప్పుడైనా రావచ్చు.
ఇప్పుడు ఎవ్రీ మంత్ ఉంటదంటున్నారు. అలా కాకుండా మనకి నచ్చినప్పుడు ఒక 2 డేస్, 3 డేస్ ఉండాలనుకుంటే?
అది నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓహ్! Next year start. As of now అయితే ఎవ్రీ మంత్ 3 డేస్.
20 ఇప్పుడు ఎవ్రీ డే.
అచ్చా!
సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా ఆశ్రమాలు నేను వెళ్ళా, అక్కడ ఎవరో ఏదో వైద్యం చేస్తూ ఉంటారు, లేకపోతే ఏదో అందరూ వదిలేసిన వాళ్ళు, పిల్లలు వదిలేసిన వాళ్ళు ఉంటారు, అట్లాంటివన్నీ ఉంటాయి. అలాంటి కాకుండా నువ్వు ఎప్పుడైనా రా, మిమ్మల్ని అమ్మగా ట్రీట్ చేస్తాం, చెల్లిగా ట్రీట్ చేస్తాం, తమ్ముడుగా ట్రీట్ చేస్తాం, అట్లా ఉంటుంది.
<chuckles> అదే. అదే.
అట్లా ఇట్లా ఎక్కడ లేదు కాబట్టి మేము క్రియేట్ చేసుకున్నాం.
ఓకే. ఓహ్!
సో గోశాల ఉంటుంది, వైద్యం ఉంటుంది, అండ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, ఏడవచ్చు, నవ్వచ్చు, ఆకలి తీర్చుకోవచ్చు, అన్నీ కూడా ఉంటాయి.
అన్నీ అక్కడే.
సో మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయినంత వరకు ఏదో ఎమోషన్స్ ఉంటాడు కదా, అక్కడ అన్నీ కూడా ఓపెన్ అప్ అవ్వడానికి ఛాన్స్ పెట్టాం.
యాహ్!
That's called నిత్య ఆరోగ్య యోగాశ్రమం.
నిత్య ఆరోగ్య యోగాశ్రమం. పటాన్ చెరువులో ఉంది.
పటాన్చెరు దగ్గర, పెద్ద కంచెల దగ్గర ఉంది. అట్లా ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అట్లా
ఓకే. ఓకే. వేరే చోట కూడా ఓపెన్ చేద్దామని ప్లాన్ ఉంది.
ప్లాన్ చేస్తున్నాం.
అచ్చా!
నెక్స్ట్ ఇయర్ కల్లా ఇప్పటికి దాదాపు 40 ప్రోగ్రామ్స్ చేసాం.
ఓహ్!
చాలా మోర్ దెన్ ఒక 1200 ఫ్యామిలీస్ వచ్చినాయి.
సంక్రాంతి స్పెషల్ కూడా ఉందని విన్నాను.
సంక్రాంతికి ముందు సంక్రాంతి ఎలా ఉంటుందని గంగిరెద్దులు కానీ, భోగి పంటలు కానీ, పిల్లలకి భోగి పళ్ళు వేయడం కానీ మంచి రుచితో ఉంటాయి.
ఓకే. అబ్బబ్బబ్బబ్బా!
అసలు అది పండగ ముందే తెలుస్తుంది.
అంటే పల్లెటూరి వాతావరణం అక్కడ కనపడుతుంది అనమాట.
కరెక్ట్. సో నేను ఆల్రెడీ రెడీ చేయను, వాళ్ళే వచ్చి రెడీ చేసుకుంటారు, ముగ్గులు వేసుకుంటారు, వాళ్ళే ముందు చేసుకునే వాళ్ళందరూ వస్తారు.
<chuckles> సో సంక్రాంతి ఖచ్చితంగా రావాలి.
సంక్రాంతి బాగుంటుంది ఈసారి, సంక్రాంతి కంపల్సరీ అండి. నెక్స్ట్ దీపావళి చేసుకుంటాం, ఏ బాణసంచా కాకుండా
తప్పకుండా. ఓహ్! ఇంకా చక్కగా అన్ని పండగలు అక్కడ చేసుకుంటారు.
మనకి ఏదైతే హ్యాపీ కావాలి కదా, ఆనందం కావాలనేది అక్కడ పెట్టుకుందాం అట్లా. సో
ఒక క్వశ్చన్ మార్క్తో సొల్యూషన్ వచ్చే బదులు ఆనందంతో సొల్యూషన్ వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు.
కరెక్ట్ కరెక్ట్, అవి అనేది ఆశ్రమంలో జరుగుతూ ఉంటుంది.
సూపర్. ఇష్టా లైఫ్లో అడుగుపెట్టినప్పుడు మెడిసిన్స్ అంటే ఓన్లీ ప్రాబ్లమ్స్కి ఈ మెడిసిన్స్ ఇస్తారేమో అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది జ్యూసెస్ చాలా బాగా అనిపించింది. ఏబిసి, పైనాపిల్ ఇవన్నీ జ్యూస్ షాప్స్లో అక్కడికి వెళ్ళి మనం తాగనవసరం లేదు, క్లెన్లీనెస్ అవన్నీ ఇష్యూస్ ఉంటాయి కదా. సో హ్యాపీగా వాటర్లో కలుపుకొని మనం తీసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. అండ్ అన్ని ప్రాబ్లమ్స్కి హర్బల్ ప్రోడక్ట్స్ సొల్యూషన్ ఉంది. అండ్ మసాజెస్, థెరపీస్ అవన్నీ విన్నాను. అండ్ మీ ఆశ్రమం గురించి విన్నాక ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఫెస్టివల్స్ అంటే అన్ని ఫెస్టివల్స్ మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. సో మనిషి ప్రాబ్లంతో వస్తారు. సో మీరు ఎక్స్రేలు <laughs> అవన్నీ కాకుండా ప్రేమతో మీరు సొల్యూషన్ ఇస్తున్నారు. అది నాకు చాలా బాగా అనిపించింది. And I'm looking ahead to work with you again. మెయిన్గా మీ ఫెస్టివల్స్ అన్నింటిలో కూడా ఫ్యూచర్లో పార్టిసిపేట్ చేయాలి, అది నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. And it was really nice meeting you both. Thank you so much.
Thank you. Thank you.